మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరము భాద్రపద మాసము సెప్టెంబర్ నెలయందు మేషరాశి వారికి అనగా ఈ 27 నక్షత్రాలలోని ప్రధాన నక్షత్రానికి అనుకూలమైనటువంటి 4 చరరాశుల్లోని ప్రధాన రాశి మేషరాశి వారు. ఈ యొక్క మేషరాశి వారి యొక్క గుణగణాలు అనేటటువంటివి గతంలో మనం చెప్పుకోవడం జరిగింది. ఈ యొక్క నెలయందు కూడా చెప్పదగిన విషయాలు ఏంటి అంటే గనక, మేషరాశి వాళ్ళు సాధారణముగాను ఒకరు ఊసు ఒకరు జోలు వెళ్ళదలుచుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళైతే కాదు. సాధారణముగా ఒకరిని నమ్మి ఒకరు నాశించేటటువంటి యొక్క గుణయోగ్యత కలిగినటువంటి వాళ్ళు కాదు. కష్టంతో కూడుకునేటువంటి వ్యక్తులు, స్వతంత్రత యోగ్యతతో కూడుకునేటువంటి యోగ్యత కలిగినటువంటి వ్యక్తులు ఈ యొక్క మేషరాశి గల్లవాళ్ళు. ఈ రాశి వారికి ఈ నెలలో ఏ విధంగా ఉంటుంది అన్న ఎడల చూసుకున్నట్లయితే, సంపూర్ణంగా ఆర్థిక విషయంలో చూసుకున్నట్లయితే కాస్త అనుకూలతంగా ముందుకెళ్ళేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏ ఏ వృత్తిరీత్యా ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి గురువు గారని మీరు అడిగిన ఎడల, ఉద్యోగరీత్యా, అట్లాగే వ్యాపార రీత్యా, అట్లాగే వృత్తిరీత్యా ఏ ఏ వృత్తుల్లో చేస్తున్నారో ఆయా వృత్తిరీత్యా అనుకూలంగా ముందుకెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపార రంగం ఏదైతే ఉందో వ్యాపార రంగం చేసే వాళ్ళకి ఈ యొక్క నెలయందు మేషరాశి వాళ్ళకి మంచి లాభాలు పొందేటటువంటి అవకాశాలు అయితే సంక్లిప్తంగా కనబడుతున్నాయి. తదుపరి వచ్చేసి రాజకీయ రంగం వారు ఎవరైతే ఉన్నారో ఈ రాజకీయ రంగం వారికి ఇంకా ఉన్నత స్థాయి పదోపాధులు అనగా పదవి యొక్క విషయంలోని ఇంకా మంచి స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశాలు అనేవి సంపూర్ణంగా చూపిస్తున్నాయి. కనుక మాట మాట్లాడుకునేటటువంటి విధానంలోని చక్కటి స్థాయిలో వాక్చాతుర్యం చేసిన ఎడల పదవిలో ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశాలు అనేటటువంటివి సంపూర్ణంగా కనిపిస్తున్నాయి. అట్లాగే ఈ యొక్క మేషరాశి వాళ్ళు ఈ యొక్క నెలయందు దూరపు ప్రయాణాలు అనేటటువంటివి చేయాల్సిన అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు చూపిస్తున్నాయి. అది ఏ విధంగా అయినప్పటికీ ప్రయాణాలు అనేటటువంటివి ఎక్కువ చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. గనక వెళ్ళి వచ్చేటటువంటి రాకపోకల యందు చాలా శ్రద్ధ వహించుకొని మీరు సంపూర్ణ ఆలోచనతో ముందుకు వెళ్ళిన యెడల మీ ప్రయాణాలు అనేటటువంటివి సంపూర్ణంగా జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అట్లాగే వ్యవసాయ రంగం చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి యొక్క ప్రకృతి నిమిత్తము వర్షం యొక్క అనుకూలత ప్రకారంగా చూసుకున్నప్పటికీ, ప్రకృతి యోగ్యత ప్రకారంగా చూసుకున్నప్పటికీ, మీ రాశి యందు ఈ నెలలో చూసుకున్నప్పటికీ కూడా వ్యవసాయ రంగంలో కూడా కాస్త నష్టాలు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి చూపిస్తున్నాయి. గనక వ్యవసాయ రంగం చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో అది వృద్ధులైతేనేమి, యుక్త వయసులైతేనేమి, వయసులో ఉన్నటువంటి వ్యక్తులైతేనేమి, వ్యవసాయ రంగం చేసుకునే వాళ్ళు కాస్త జాగ్రత్తగా చూసుకొని మీ యొక్క దృష్టి అనేటటువంటి వ్యవసాయ రీత్యా ప్రతిరోజు కూడా పెట్టి ముందుకెళ్ళిన యెడల ఈ యొక్క నష్టాల నుంచి కాస్త బయటపడేటటువంటి అవకాశం అనేది మీకు చూపిస్తుంది. అట్లాగే నూతనంగా కళ్యాణ వ్యవహారాలు ఏమైనా పెట్టుకుందాం అనుకున్నా, మాట్లాడుకుందాం అనుకున్నా కూడా మీకు ఈ నెలలో ఎక్కువ కొంచెము చికాకులు ఏర్పడే అవకాశాలను చూపిస్తున్నాయి. కళ్యాణ విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ కళ్యాణ విషయాలు చేసే వ్యక్తులు కాస్త ఆగి ముందు రోజుల్లో కొంచెం ముందుకెళ్ళినట్లయితే గనక కళ్యాణ అవకాశాలు అనేటటువంటివి సంపూర్ణంగా ముందుకెళ్ళే అవకాశాలను కనిపిస్తున్నాయి. తదుపరి వచ్చేసి ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే గనక బ్యాంకు రుణాలు, అప్పుల బాధలతో కూడుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే బ్యాంకు రుణాల్లో ఉన్నారో వాళ్ళు అతిగా ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొనే అవకాశాలు అనేవి ఉన్నాయి. అప్పుల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ నెలయందు రిలీఫ్ అయ్యే అవకాశాలు కొంచెం తక్కువగా కనిపిస్తున్నాయి. అట్లాగే ఆ రుణ బాధల్లో కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కనుక మెయిన్గా ఈ యొక్క మేషరాశి వాళ్ళు అప్పు ఇచ్చి పుచ్చుకునేటటువంటి వాటిలోని మధ్య వ్యక్తిత్వంగా ఉండకపోవడం అనేటటువంటిది చాలా మంచి విషయం. అది మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీ రాశి వాళ్ళు ఎదుటి వారిని నమ్మారు అంటే గనక ప్రాణం ఇవ్వడానికి వెనకాడరు. తేడా వచ్చిందంటే ఒకరింటికి మీరు వెళ్ళరు, మీ ఇంటికి ఒకరి రప్పించినంత పట్టుదల అనేటటువంటిది మీలో ప్రధాన లక్ష్యంగా ఉంటుంది. గనక ఎదుటి వ్యక్తులు నా అనుకున్నారంటే గనక వాళ్ళకి మధ్య వ్యక్తిత్వంగా ఉండడానికి వెనకాడినటువంటి యొక్క గుణగణాలు మీలో ఉంటాయి. గనక తప్పనిసరి పరిస్థితుల్లో ఈ యొక్క విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఎవరు మధ్య వ్యక్తిత్వంగా ఉండమని అన్నప్పటికీ కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకపోవడం అనేటటువంటిది మీ ఆర్థిక విషయాన్ని ఇంకాస్త బలోపేతం చేసేటటువంటి అవకాశం కలుగుతుంది. మీకేం కాదులే ముందుకు చూసుకోవచ్చులన్న అశ్రద్ధతో మీరు ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఖచ్చితంగా ఆర్థికంగా నష్టం అనేటటువంటిది ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. దీని యొక్క లోపాల వల్ల మీ మీ యొక్క బిడ్డలు, మీ మీ యొక్క సంతతి ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా దీని యొక్క ప్రభావాలు అనేటటువంటివి పడే అవకాశాలు ఉన్నాయి. దీని వలన కూడా ఇంట్లో కూడా భార్యాభర్తలలో కూడాను ఒక రకమైనటువంటి యొక్క విరోధాలు, విరోధాత్మకమైనటువంటి యొక్క పోట్లాట్లు ఏర్పడేటటువంటి అవకాశాలు కూడా కలుగుతాయి. కనుక మీరు ఈ యొక్క విషయంలో చాలా దృష్టిలో పెట్టుకొని మీరు ఈ యొక్క మధ్య వ్యక్తిత్వ యోగ్యత అనే దాన్ని మాత్రము ముందుకు వెళ్ళకుండా చూసుకోవడం అనేటటువంటిది మీకు ప్రధానంగా నేను చెప్పేటటువంటి విషయము ఈ యొక్క సెప్టెంబర్ నెలలోని. అదేవిధంగా చూసుకున్నట్లయితే అదర్ కంట్రీ దూరపు ప్రయాణాలు, బయట దేశానికి వెళ్ళదలుచుకునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో సంపూర్ణంగా ఈ యొక్క విజయోస్తుగా వెళ్ళేటటువంటి ప్రయాణం ఏదైతే ఉందో, ఎప్పటి నుంచో ఆగిపోయిన ప్రయాణాలు అనగా దేశ దేశాల నుంచి వేరు వేరు చోట్లకి వెళ్ళాలనుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రయాణాలు అనేటటువంటివి ఈ నెలలో సక్సెస్ఫుల్గా ఆ ప్రయాణ అవకాశాలు అనేటటువంటివి ముందుకు వెళ్ళి వాటి నుంచి పొందేటటువంటి ఒక మంచి ఒక బిజినెస్ పరంగా అయితేనేమి ఏ ఒక్క ఆలోచనలు వెళ్తున్నారో దూర ప్రయాణాల నిమిత్తము అది సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. కనుక మీ ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేని విధంగా మీరు ముందుకు కొనసాగవచ్చు మేషరాశి వాళ్ళు. అట్లాగే ఈ యొక్క నెలయందు ప్రేమికులకి చూసుకున్నప్పటికీ ఈ నెలయందు నూతనంగా ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకున్న వ్యక్తులైతేనేమి, ఎప్పటి నుంచో ఈ యొక్క మనసులో ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు వ్యక్తం చేద్దామన్నప్పటికీ కూడా వ్యక్తపరచలేనటువంటి యొక్క సిచ్యువేషన్స్ని గడుపుకుంటూ వచ్చినటువంటి వ్యక్తులకు ఈ యొక్క నెలలో జాగ్రత్తతో ముందుకు వెళ్ళినట్లయితే కనుక మీ యొక్క కళ్యాణం అనగా ప్రేమ విషయం అనేటటువంటిది ఏదైతే ఉందో కళ్యాణ అవకాశాలు కూడా మంచిగా ముందుకెళ్ళేటటువంటి విధానాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే మెయిన్గా చూసుకున్నప్పటికీ సంతాన రీత్యా ఈ యొక్క నెలయందు సంతాన రీత్యా భగవంతుడు మీకు ఇచ్చిన నిలబడే అవకాశాలు కాస్త తక్కువగా కనబడుతున్నాయి. నిలబడని అవకాశాలు కాస్త ఎక్కువగా చూపిస్తున్నాయి. కనుక మీకు సంబంధించి మాత్రం సంతాన రీత్యా కాస్త జాగ్రత్తతో చూసుకుని ఎడల సంతాన అవకాశాలు ముందుకెళ్ళే విధానం అనేది కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కోర్టు వ్యవహారాల్లో కానీ, అదే విధముగాను స్టేషన్ పరంగా చూసుకునేటువంటి వ్యక్తులైతేనేమి, ఈ వీరి ఇరువురు కూడాను కాస్త జాగ్రత్తతో మీరు అనుకూలంగా ముందుకెళ్ళినట్లయితే మీ మీ యొక్క సమస్యలని పరిష్కరించుకునేటటువంటి అవకాశాలు అయితే ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి సమస్యలకు కూడా ఈ నెలలో పరిష్కరించుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ పెద్దల నుంచి వచ్చినటువంటి స్థలాలైతేనేమి, భూములైతేనేమి, నల్ల బంగారంతో కూడుకున్నటువంటి యొక్క భూస్థల విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఈ నెలలో కొంచెము ఇబ్బందికరమైనటువంటి అనగా రియల్ ఎస్టేట్ పరంగా కానీ గత నుంచి ఉన్నటువంటి యొక్క భూస్థల అమ్మకాల విషయంలో చూసుకున్నప్పటికీ కూడా ఈ యొక్క నెలలోని కాస్త సానుకూలంగా అంటే నెమ్మదిగా వెళ్ళే అవకాశాలను కనిపిస్తున్నాయి. కనుక దాని విషయంలో ఆలోచనతో ముందుకెళ్ళండి. అదేవిధంగా ఈ యొక్క సెప్టెంబర్ నెలలోని చంద్రగ్రహణం అనేటటువంటి ఒక విషయం అనేటువంటిది ఉండడం జరిగింది. చాలామంది తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ 27 నక్షత్రాలు 12 రాశులు ఉన్నాయి. మా యొక్క రాశి మేషరాశి. మరి మా రాశి యందు ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ ఏమైనా ఉండి ఉన్నదా? ఒకవేళ ఉన్నట్లయితే మేము ఏ విధంగా చేసుకోవాలి ఏమిటి అని రకరకాల ఆలోచనలు ఆందోళనలు కలిగి ఉన్నటువంటి యొక్క విధానము మీ యొక్క రాశి ఆడవాళ్ళకైతేనేమి మగవారికైతేనేమి ఉంటుంది. ముఖ్యంగా ఆడవారికి ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క 12 రాశులలోనూ ఈ యొక్క చంద్రగ్రహణం యొక్క శూన్యాంశ ప్రభావం అనేటటువంటిది మేషరాశికి ఏ విధంగా లేదండి. ఈ యొక్క 7వ తారీఖు ఆదివారము సంపూర్ణ చంద్రగ్రహణం అనేటటువంటిది రాత్రి 9:30 ప్రాంతం నుంచి 11, 12, 12:20 నిమిషాల వరకు కూడాను సంపూర్ణంగా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశమే కనిపిస్తుంది. గనక ఈ యొక్క సమయంలోను అనగా ఈ రాత్రి సమయం ఏదైనా కూడాను గర్భంతో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చంద్రుని వైపు చూడడానికి కానీ బయట వైపు రావడానికి కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేయకూడదండి. పడుకున్న వారు నిద్రపోయిన వారు నిద్రపోయినట్టే ఉండాలా. ఇట్లా కాదని వేరే విధంగా హాస్యంగా చేసుకున్నట్లయితే గనక దీని యొక్క ఇబ్బందులు అనేటటువంటివి ఎదుర్కొనే అవకాశాలు గర్భిణీ స్త్రీలకు చూపిస్తూ ఉంటుంది. అట్లాగే శతభిష నక్షత్రం యందు ఈ యొక్క చంద్రగ్రహణం అనేటటువంటిది వెళుతుంది గనక మీ యొక్క మేషరాశి వారికి ఎట్లాంటి యొక్క ఇబ్బంది అయితే ఏమీ లేదు. కనుక చంద్రగ్రహణం వల్ల ఎట్లాంటి యొక్క మీకు అనుమానాస్పదం ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా గ్రహణం అనేటటువంటిది పట్టక ముందు పట్టిన తర్వాత కూడాను చక్కటి తలస్నానం చేసి గ్రహణం విడిచిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్ళు అనేటటువంటివి చల్లుకొని ఈ నెలయందు అట్లాగే ఈ గ్రహణం యందు కూడా ఈ యొక్క మేషరాశి వాళ్ళు వెంకటేశ్వర స్వామికి పూజా కార్యక్రమం అనేటటువంటి చేసుకునటం వలన గ్రహణ దోషాలు ఏమున్నా పోతాయి. అట్లాగే ఈ యొక్క నెలయందు మీ యొక్క రాశి వాళ్ళు వెంకటేశ్వర స్వామికి పూజించటం వలన మీ యొక్క అవ్వలేని పనులు ఏవైతే ఉన్నాయో, జరగని పనులు కూడా ఏవైతే ఉన్నాయో అవి ఇంకాస్త ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయండి. కనుక సంపూర్ణంగా వెంకటేశ్వర స్వామిని స్మరించడం చాలా మంచిది. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యరీత్యా, మీ యొక్క కుటుంబ రీత్యా, మీ యొక్క దాంపత్య రీత్యా, వ్యవసాయ రీత్యా, వ్యాపార రీత్యా, వ్యక్తిగత విషయాల పట్ల ఏ రకమైనటువంటి యొక్క ఇబ్బందులను అనుసరించి సంపూర్ణంగా తెలుసుకోవాలనుకున్నప్పటికీ కూడా ఈ కింద ఉన్నటువంటి యొక్క నంబర్ని సంప్రదించగలరు. జై శ్రీరామ్, జై హనుమాన్.